నమస్తే ఫ్రెండ్స్, నేను మీ భవానీని. Welcome back to మా ఇంటి అభిరుచులు. ముందుగా అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలండి. ఈరోజు నేను ఉగాది పచ్చడి చేసి చూపించాలనుకుంటున్నాను. షడ్రుచులతో కూడుకున్న ఈ ఉగాది పచ్చడి రుచిగానే కాదు, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ముందుగా ఒక 50 గ్రాములు బెల్లం తురుము పెట్టుకొని వేసుకున్నాను. అలాగే 30 గ్రాములు చింతపండును పులుపు తీసి వేసుకున్నాను. చిక్కగా వేసుకోవాలండి. అలాగే కొంచెం మామిడికాయ ముక్కలను చిన్నగా కట్ చేసి వేసుకున్నాను. అలాగే కొంచెం కొబ్బరి ముక్కలు కూడా వేయాలి. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేసుకుంటారండి. అలాగే అరటిపండు గుజ్జుని కూడా కొంచెం వేసుకున్నాను. ఇప్పుడు వేప పువ్వుని శుభ్రం చేసుకొని అందులో ఉన్న కాడలు అవి తీసేసి పువ్వును వేసుకున్నానండి. కొంచెం హాఫ్ టీ స్పూన్ మిరియాలని పొడిగా చేసుకొని ఆ పొడిని అందులో కలుపుకోవాలి. అలాగే కొంచెం కళ్ళుప్పుని పొడిగా చేసుకొని హాఫ్ టీ స్పూన్ వేసుకున్నాను. షడ్రుచులతో కూడుకున్న ఈ ఉగాది పచ్చడి తయారైపోయిందండి. మీరు కూడా ఇలాగే చేసుకున్నట్టయితే ఒక కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share, subscribe.